అడవిని సైతం ఏది సొంతం కోసం కాదను సందేశం, పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం. ఇది తెలియని మనుగడ కథ, దిశలెరుగని గమనము కథ, తరలి రాద తనే వసంతం.
యువ కళా వాహిని హైదరాబాద్ చాలా పవిత్రాత్మకమైనటువంటి సంస్థ అది. 50 ఏళ్ళ నుంచి ఎన్నెన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు యావత్ భారతదేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించి హైదరాబాద్లో ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్న అద్భుతమైన సంస్థ యువ కళా వాహిని. ఆ యువ కళా వాహిని వైకే నాగేశ్వరరావు గారు, తదితర మెంబర్లందరూ కూడా, సారిపల్లి కొండలరావు గారు మా బాగా ఆప్తులు. నాకు ఆ సంస్థతో చాలా దగ్గర అనుబంధం ఒక 20, 25 ఏళ్ళ నుంచి ఉంది. వారు నాకు కిషోర్ కుమార్ అవార్డు ఇచ్చి 2007లో సన్మానం చేశారు, 2007 సంవత్సరంలో. నా 70 సంవత్సరాల పుట్టినరోజు కూడా హైదరాబాద్ రవీంద్ర భారతిలో చేశాను.
నాగాభరణ గౌరీరమణ శరత్చంద్ర సాంద్ర జ్యోత్స్నా సముజ్జ్వల ధవళ దేహఛాయ వియద్గంగోత్తుంగ తరంగ భంగ భంగిమ రంగదుత్తమాంగ దుర్గాబ్ది ప్రప్రథమ ఉద్భూతోగ్ర విషాగ్ని జ్వాల సర్వస్వం బంధీకృత కరకంఠ అమందానంద ముఖారవింద బాలేందు సుందర చందన అక్షీణ కరుణా కటాక్ష వీక్షణేక్షణ దాక్షాయిణి దక్షిణార్ధాంగ వ్యాఘ్ర చర్మాంబరాలంకృత చండీశ్వర నందీశ్వర భృంగీశ్వర భూతగణ పరివేషితాఖండ మండల మండితౌ సింహాసన అధిష్టమై ఒప్పు భవద్రూపంబు. ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యములక్కరించుచు గురు సార్వభౌముడనైన నా మానసము సైతం ఆకర్షించుచున్నదే. వీరు నాను ఆలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు త్రిజగన్మోహనాకృతులై ఉన్నవే.
దారి చూపుతుంటాను బాటలా, పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా. ఉద్వేగాన్నవుతా భావనలో, ఉద్వేగాన్నవుతా భావనలో, ఉద్దీపననవుతా సంఘంలో, పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా. కరకరమని ఎండల్లో కరిగేటి కండనై, జలజలా రాలేటి కూలి నుదుట చెమటనై, కరకరమని ఎండల్లో కరిగేటి ఎండనై, జలజల రాలేటి కూలి నుదుట చెమటనై, వస్తు పండె పేదోడి పేగుల్లో ఆకలినై, వస్తు పండె పేదోడి పేగుల్లో ఆకలినై, కష్టజీవి రాచేటి అశ్రువుల ధారనై, పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా, పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా. ఉదయించే ఉషస్సులో ప్రభవించే యశస్సునై, నిస్వార్థపు ఎదలోతుల వికసించే భావమునై, మంచితనము మానవతకు ప్రణమిల్లే శిరమునై, మంచితనము మానవతకు ప్రణమిల్లే శిరమునై, మనసు మమత ఉన్న విస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా. ఉద్వేగానవుతా భావనలో, ఉద్వేగానవుతా భావనలో, ఉద్దీపననవుతా సంఘంలో, పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను పాటలా. అలాగే జానపదానికి సంబంధించి ఆది మానవుడు ఆహారం కోసం అరిచిన అరుపే తొలిపాటగా అని పెద్ద ఆయన.
ఎస్, అది ఎలా ఉంటుంది? హెలికాప్టర్ అదిగో. బ్రిడ్జి ఎక్కిన తర్వాత ఒక సౌండ్, బ్రిడ్జి దిగిన తర్వాత ఒక సౌండ్, కొవ్వూరు వెళ్ళిపోయిన తర్వాత ఒక సౌండ్. ఎట్లా ఉంటుంది? మేమేమో సరదాగా ఆ గోదావరి ఒడ్డున కూర్చునేవాడిని, అబ్జర్వ్ చేసేవాడిని. ఆ బ్రిడ్జి మీద ఎక్కినప్పుడు ఈ స్తంభాలు అవి దాటుతూ ఉంటాయి కదండి, ఈ ఒక్కొక్క స్తంభం దాటుతున్నప్పుడు ఆ సౌండ్ స్టాప్.
జానపద కళాకారుడు చాలా బ్రహ్మాండంగా పాడాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద తిరుపతిలో కాళ్ళ గజ్జెలు కట్టుకుని ఓ పక్కన డోలక్కు వాయిస్తూ ఉంటే డోలక్కు శబ్దం, గజ్జల శబ్దం, కోలాట శబ్దం. మాట్లాడుతుంది. ఆవిడ వాయిస్ కూడా చేసి, కృష్ణరాజు గారు చేసి మరొక వాయిస్ చేస్తారు. సిల్క్ స్మిత.
ఏంటి అలా చూస్తున్నావు? అమ్మ దొంగ, చూసావు. నీ చూపు నా గుండెలో గుచ్చుకుంది.
నేనేం చూశాను?
ఏంటి మళ్ళీ అలా చూస్తున్నావు? అమ్మ దొంగ, పూల సజ్జ బండిలో పెట్టరా.
అప్పుడు రాజుగారు, అప్పుడు ఆ సమయంలో కృష్ణరాజు గారు ఆ వెర్షన్లో వారు మాట్లాడిన వాళ్ళ expressions, face feeling. Janaki Sastry గారు మర్యాదగా మాట్లాడమని చెప్పినాను. ఏంటి నువ్వు నంగనాచి కబుర్లు చెప్పు. ఆ సినిమాలో మాట్లాడిన లాస్ట్ అండ్ ఫైనల్గా మా గురువు గారిని కైకాల సత్యనారాయణ గారు, ఆయన ఎక్కడ ఉన్నాడో దిగి వచ్చి మాట్లాడతారు. నాకు చాలా సంతోషంగా ఉందయ్యా.
నిజంగా ఈవేళ మమ్మల్ని అందరినీ కలుసుకోవడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది అని కూడా మనం చేస్తున్నాను. నిజంగా నేను ఇవాళ జిత్ మోహన్ మిత్రని కలుసుకోవడం అనేది కూడా చాలా సంతోషంగా ఉందని కూడా మనం చేస్తూ, తప్పట్లు కావాలని అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి. వేణుమాధవ్ గారి దగ్గర గురువు గారు తీసుకొచ్చినప్పుడు ఆయన చెప్పిన మాటలు చెప్తాడు.
మాతో పాటు వేలాది కార్యక్రమాలు చేశాడు. 55 ఏళ్ళ నుంచి జిత్ మోహన్ మిత్ర ఆర్కెస్ట్రా యావత్ భారతదేశంలో 6000 ప్రోగ్రాలు చేస్తే ఇతను 3000 ప్రోగ్రాలు మాతో పాటు చేశాడు. ఎక్కడికి వెళ్ళినా అపారమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. మంచి ఆర్టిస్టు. వీలైతే హైదరాబాద్లో యువ కళా వాహిని ఎప్పుడైనా ఛాన్స్ ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి. లక్ష్మణ్ గారు చూశారు కదా, ఓకే. మా చిన్న
బాణాసురుణ్ణి, మాయల ఫకీర్ని, దుర్యోధనుని ముగ్గురిని కానుకగా రావాల్సిందిగా ఇప్పుడు అధ్యక్ష
ఎలా కంఫర్టబుల్ ఉందో, మేము కలిసి ఎన్నెన్నో కార్యక్రమాలు చేసినప్పుడు ఈయన వాయిస్, ఈయన మాట్లాడే విధానం చూసి చాలా మంది ఆయన వలలో పడిపోయారు. అంత మహానుభావుడు ఈవేళ హైదరాబాద్ నుంచి
రండి, ఇటు తిరగండి సార్.
మాతో పాటు బయలుదేరి వచ్చారు. ఆయన వాయిస్ కిందగా thank you.
మాట్లాడితే మర్చిపోతాం మనల్ని మనం. ఆయనతో మాట్లాడితే గుర్తొస్తారు మనకు మంచి నేస్తం. వారి ఆశీస్సు మనకందరికీ యశస్సు, వారి మనస్సు నిరతము ఉషస్సు, ఆ ఉషస్సులో మన తపస్సు తెప్పిస్తుంది తేజస్సు. అంత గొప్ప మనిషి సూర్యప్రకాశ్రావు గారు. ఇంకా గొప్ప విషయం చెప్పాలంటే సూర్యప్రకాశ్రావు గారి గురించి ఒకే ఒక మాట చెప్తాను. ఆయన హృదయం విరిసిన వెన్నెల జల్లు, నవనవోన్మేషంగా మెరిసే హరివిల్లు.
Thank you Venkatrao గారు. తదుపరి గోవిందరాజు సుబ్బారావు గారిని, ఎస్వి రంగారావు గారిని, సత్యాన్ని గారిని అందరినీ గుర్తు చేశారు.
వెళ్ళండి, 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 వెళ్ళండి సార్. Sir, sir.
ఇప్పుడు ఇది ప్రెస్ ఫోటో అండి, ముగ్గురికి సత్కారం చేసిన ప్రెస్ ఫోటో.
వారు మాకు అవకాశం కల్పించారు. రాజమండ్రిలో ఆర్టిస్టులకు సన్మానం చేసి క్యాష్ ప్రైజ్ ఇస్తామని.
5,000 రూపాయలు ఇచ్చారంటే 5,000 కాదు, ఇక్కడ 5 లక్షలు కళాకారులు. చూడండి, కళాకారులు స్టేజ్ మీద చేశారు. వాళ్ళు చేసినటువంటి ఆ విన్యాసాలు చూస్తుంటే మరి నాకు అనిపిస్తుంది. అలాగే మన రాజమండ్రి కళాకారులు మిమిక్రీ బుచ్చిబాబు, సామ్రాట్, అది మా ప్రకాష్, చాలా మంది సింగర్ మారారు, మా సంస్థ సింగర్ మారారు. వాళ్ళందరికీ అవకాశం మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. మేము చాలా అదృష్టవంతులం మీతో కలిసి చేయడం. ఇక ముందు ఏదైనా అవకాశం వస్తే మా రామారావు ద్వారా చేస్తాం. ఈయన మేము కలిసి చాలాసార్లు చేసాం. వేరే అకేషన్ త్వరలో వస్తే మళ్ళీ కలిసి చేద్దాం.
కొంతమంది ఉంటారండి నిత్య సత్కార యోగ్యులు అంటారు వాటిని. నిత్యం 365 రోజులు జిత్ మోహన్ మిత్ర గారికి చేసినా తప్పు లేదండి. ఎందుకంటే 82 ఏళ్ల వయసులో ఎంతమందిని గుర్తుపెట్టుకుని ఒక్కొక్కరిని జనరల్గా పైకి వస్తే వేదిక మీద ఉన్న వాళ్ళని చెప్పడమే కష్టం. లిస్టు చూసి చెప్తుంటారు చాలామంది, ఎవరు ఆయన ఎవరు ఈయన ఎవరు అని. ఇక్కడ నిలబడి టక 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 అక్కడి నుంచి చెప్పేశారంటే ఆయన జ్ఞాపక శక్తికే మరొకసారి మనం చప్పట్లు కొట్టాలి. నిజంగా ఆ జిత్ మోహన్ మిత్ర గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఎడ్ల వెంకట్రావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈరోజు ఈ సత్కారం నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే కళాకారుల పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ముఖ్యంగా మా జానపద కళాకారులు పరిస్థితి కూడా దారుణంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ కరోనా టైంలో ఎవరిని అడగలేరు, ఎవరిని అడగలేరు, వాళ్ళకి సహాయం రాదు. ఆత్మాభిమానం ఎక్కువతో, ఆత్మాభిమానం ఉండటం మూలన నాకు తెలిసి అనంతపురం జిల్లాలో దాదాపు 38 మంది కళాకారులు చనిపోవడం జరిగింది. వాస్తవానికి ఈరోజు యువ కళావాహిని సంస్థ వారు ఒక కళాకారునికి ఇంత మంచి గుర్తింపు ఇస్తూ కొంత ఆర్థికంగా కూడా సహాయం చేయడం చాలా చాలా ఆనందదాయకం. మిత్రా సార్ లాంటి, అలాగే శాస్త్రి సార్, అలాగే ప్రకాష్ సార్, అలాగే అమిత్ సార్, లక్ష్మీనారాయణ సార్, ముఖ్యంగా శ్రీ సారిపల్లి కొండలరావు గారు సార్, వీరందరికీ జానపద కళాకారులు ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిన అవసరం, ఆవశ్యకత ఖచ్చితంగా ఉంటుంది. నేనెట్ట తిందమ్మ సంగటి, ముసలోనికేమి పెడు సంగటి. నేనెట్ట తిందమ్మ సంగటి, ముసలోనికేమి పెట్టు సంగటి.
అందమైన దానా
చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. అందమైన జానా, అందమైన దానా, చందమామ లాంటి దానా, అందమైన దానా, చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాం రావే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాం రావే, అందమైన దానా.
అని అన్నారు మా అన్నగారు రావు గోపాలరావు గారు, మన జిల్లావాసి. అంచేత నా స్పందనగా చెప్పేది ఏంటంటే, ఏ భాషకు లేనటువంటి గొప్ప ప్రత్యేకత మన తెలుగు భాషకు ఉంది. పద్యం, తర్వాత ఛందస్సు, ఇవన్నీ కూడా మన భాషలో తప్ప ఇంకే భాషలోనూ లేదు. ఇలాంటి తెలుగును ఇంకా బ్రతికిస్తున్నది ఎవరు అంటే కేవలం పద్యనాటక కళాకారులు మాత్రమే ప్రస్తుతానికి. ఈ పద్యనాటకం అంటే నాకు చాలా భయంగా ఉండేది. పద్యాలు ఏంటంటే ఇంత పెద్ద పెద్ద రాగాలు తీసి పాడుతూ ఉంటారు అని. నేను రిటైర్ అయ్యేంత వరకు కూడా పద్యనాటకం జోలికి కానీ ఆ వైపుకి కానీ వెళ్ళలేదు. అయితే అనుకోకుండా దేవుడు ఇచ్చినటువంటి ఒక సందర్భంలో అవకాశం తగిలింది. నంది నాటకానికి మేము కడుతున్నామండి, ఇందులో రావణ పాత్రధారి సడన్గా మమ్మల్ని మా టీమును వదిలేసి వెళ్ళిపోయారు, మీరు వేస్తారా అని అడిగారు ఫోన్ చేసి. డిసెంబర్లో నంది నాటకాలు, సెప్టెంబరు ఫస్ట్ వీక్లో నాకు ఫోన్ వచ్చింది. 3 నెలల కాలంలో నాకు అస్సలు పరిచయం లేని పద్యనాటక ప్రక్రియలో రావణ బ్రహ్మ పాత్ర వేయాలి. సరే సార్, నాకైతే పద్యం పాడడం రాదండి, వచనం అంటారా మీ ఇష్టం, ఎలా అన్నా చెప్పమంటే చెప్తాను. ఇది ప్రతినాయకుడి పాత్ర అండి, మీరు రాగాలు తీయక్కర్లేదు, పద్యం ఎలా పాడాలో అనాలో మేము చెప్తాము అని చెప్పేసి ఆ 3 నెలల కాలంలో నాకు తర్ఫీదు పొందాను. 15
బ్యాక్ బోన్ కింద అప్పుడే చెప్పారు వారు, ఏ కార్యక్రమానికైనా వెనకాతల బ్యాక్ బోన్ ఉంటే కానీ పనిచేయలేవు. అటువంటి వారికి కూడా మన రాజమండ్రి తరఫున మీ తప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియజేద్దాము. అదేవిధంగా సమన్వయం చేస్తూ శ్రీ జలరాంపురం రాధాకృష్ణ గారు వారు కూడా చక్కగా వెనకాతల కోఆర్డినేట్ చేసినందుకు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి చక్కగా అధ్యక్షత వహిస్తూ ఏ కార్యక్రమం చేసినా వారి యొక్క చప్పట్లతో ఒక్కసారి గట్టిగా చెప్పి మనం తెలియజేద్దాం.
అదేవిధంగా రాజమండ్రి కింగ్ మీ అందరికీ తెలుసు, 70 సంవత్సరాలు పాటలు పాడి ఈ రోజుకి కూడా అంత అందంగా కళాకారుల్ని, కళా అభిమానుల్ని, కళాకారుల్ని, వాళ్ళ బృందాన్ని అలరిస్తున్నటువంటి మన జిత్ మోహన్ మిత్ర గారికి కూడా యువ కళావాణి వారు సన్మానించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మరొక సత్కార గ్రహీత శ్రీ ఏళ్ల వెంకటరావు గారు, వారు మరొక్కసారి మన కళాకారులకి జానపదం అంటే ఇది, ఈ విధంగా పాడాలి అని మనకు తెలియజేసినందుకు వారికి కూడా మన రాజమండ్రి వారి తరఫున, జిత్తు మోహన్ మిత్ర బృందం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. అంటే మన మాన్యులు మాజీ శాసనసభ్యులు శ్రీ రౌతు సూర్యప్రకాశరావు గారు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి మీ అందరి కర్షధ్వనాలతో ధన్యవాదాలు తెలియజేద్దాము. అదేవిధంగా వారికి యువ కళావాణి జిత్ మోహన్ మిత్ర తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా మరొక విశిష్ట అతిథి మాననీయ మాస్టర్ కుందం మాస్టర్ వారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మన అందరి తరఫున, మీ తరఫున ఒకసారి ధన్యవాదాలతో తెలియజేద్దాము. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో ఎంతోమంది మా యొక్క జిత్తుమోహన్ మిత్ర బృందం వారు పేరు పేరున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. చివరగా మీ కరధ్వనాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. చివరగా మరొక కార్యక్రమం ఇంతకంటే వైభవంగా చేయాలి అనేది జిత్తుమోహన్ మిత్ర బృందం వారు, జిత్తుమోహన్ మిత్ర గారు 70 సంవత్సరాలు కంటిన్యూ పాటలు పాడిన సందర్భంగా రేపు రాబోయే డిసెంబర్ 29న భారీ ఎత్తులో ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున ఆ కార్యక్రమాన్ని కూడా మీ అందరూ ఇచ్చేసి, అలాగే హైదరాబాద్ వారు కూడా యువ కళావాహిని వారు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మన అందరి తరఫున వారికి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని పేరు పేరున ఎవరినైనా మర్చిపోయి ఉంటే, అలాగే మర్చిపోయాను రాఘవరావు గారు కానివ్వండి, అలాగే మా త్రిపుల్ సి ప్రసాద్, ఇలాగ అందరూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
సింధు గుజరాత్ మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్ఛ్వల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.